ఇది కూడా తర్వాత ఇది అయిపోయింది అయిపోయిన తర్వాత Plantation, backyard poultry, it's integrated program. ఆ ప్రోగ్రామ్ మొత్తం స్టార్ట్ అట్రాక్ట్. అవునండి, రైట్. అక్కర్లేదు, అక్కర్లేదు. ఇలా
ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో ఆ, ఇంకా వెలుగులు నింపడానికి వీళ్ళు కృషి చేస్తున్నారు జేకేసీ వాళ్ళు, జేకేఎస్ వాళ్ళు. సో ముఖ్యంగా వారికి అభినందన తెలియజేస్తున్నాను సభాముఖంగా. మనం సిఎస్ఆర్ కింద లాస్ట్ ఇయర్లో కూడా న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ద్వారా మనం ఒక టూ హండ్రెడ్ స్ట్రీట్ లైట్స్ కూడా తీసుకురావడం జరిగింది. అలా అదేవిధంగా వీరు కూడా ఇప్పటి వరకు రెండు వందల ముప్పై గ్రామాల్లో ఒక సెవెంటీన్ థౌజండ్ పాపులేషన్కి ఉపయోగపడే విధంగా స్ట్రీట్ లైట్స్ కూడా మనకి డొనేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన బా మన PARVATHIPURAM MANYAM జిల్లా వెనుకబడిన జిల్లా, అంటే ఇంకా చాలా గిరిజన గ్రామాల్లో ఈ స్ట్రీట్ లైట్స్ లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా పాము కాట్లు కానీ, లేదంటే పిల్లలు చదువుకోవడానికి కానీ, లేదంటే బయట ఏదైనా పనులు చేసుకోవడానికి కానీ ఆ, చాలా ఇబ్బంది పడుతున్నారు స్ట్రీట్ లైట్ లేకపోవడం వల్ల. సో ఇలాగా దాతలు ముందుకు రావడం అనేది చాలా చాలా సంతోషదాయకం. అండ్ పిల్లలందరినీ కూడా బాగా చదివించి ఖచ్చితంగా వారందరినీ కూడా టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేసేంత వరకు కూడా తల్లిదండ్రులు కృషి చేయాలి. చదువు మాత్రం డిస్కంటిన్యూ చేయకండి. పిల్లలందరూ కూడా మన ట్రైబల్ స్టూడెంట్స్ అందరికీ కూడా మనం చాలా అవకాశాలు ఏర్పాటు చేసాం. ఈఎంఆర్ఎస్ స్కూల్స్లో కానీ, గురుకుల పాఠశాలలో కానీ, గిరిజన విద్యార్థుల కోసం అనేక వసతులు కానీ, ఉపాధి అవకాశాలు కానీ చాలా చాలా ఉన్నాయి. సో ఎక్కడ కూడా పిల్లల్ని చదువుని డిస్కంటిన్యూ చేయకుండా చదివించాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇంకా మనకి ఉపాధి హామీ పథకం ఉంది. ఉపాధి హామీ పథకం ద్వారా మనం చెరువులు, ఆల్రెడీ మీరు అందరూ చెరువులో మట్టి తీసే పని వెళ్తూ ఉంటారు. సో చెరువుల్లో మనం చేపల పెంపకం కూడా చేయడం అనేది కూడా చేసుకోవచ్చు. సో దానికి కూడా ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. సో చెరువుల్లో అండ్ మనం చేప పిల్లల్ని ఇవ్వడం జరుగుతుంది. ఒక మూడు నాలుగు నెలలకి అవి కొంచెం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనం అమ్ముకోవచ్చు. సో ఇంచుమించుగా మిషన్ మత్స్యశక్తి అని చెప్పి గిరిజన మహిళలు లేదంటే మన గ్రామీణ మహిళలు వారి యొక్క సహకారంతో మనం ఈ చెరువుల్లో చేపల పెంపకం అనే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. సో దానికి కూడా మన దగ్గర నిధులు ఉపాధి హామీ నుంచి కేటాయించడం జరుగుతుంది. దాన్ని కూడా మనం అందరం సద్వినియోగం చేసుకోవాలి.
అండ్ ఇంకా ఉపాధి హామీలో మనం ఖాళీ స్థలాలు ఏమైనా ఉంటే, ప్రభుత్వ స్థలాలు ఏదైనా ఉంటే కనుక కొబ్బరి చెట్లు మనం ఇవ్వడం జరుగుతుందమ్మా. ఆ కొబ్బరి చెట్లు మూడు సంవత్సరాల వరకు మనం పెంచుకోవడానికి కూడా మనకి డబ్బులు వస్తాయి. అంటే ఉపాధి హామీ పనులకి ఎలా అయితే వెళ్తారో డబ్బులు వస్తాయో, అదేవిధంగా కొబ్బరి చెట్లు కూడా మనం ప్రభుత్వ స్థలాల్లో కానీ, లేదంటే చెరువు గట్టు మీద కానీ, అప్పుడు మనకి జంజావతి కాలువ గట్టు మీద కానీ, ఎక్కడైతే మనకి చెరువు కానీ ఖాళీ స్థలాలు ఉంటాయో అక్కడ మనం కొబ్బరి చెట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆ కొబ్బరి చెట్లు మీరు పెంచుకోవడానికి కూడా మీకు డబ్బులు ఇస్తారు మూడు సంవత్సరాల వరకు. ఆరో ఏటా నుంచి మనకి దాని నుంచి ఫలసాయం వస్తుంది. సో అప్పుడు ఆ మహిళా సంఘాలే దాన్ని అమ్ముకొని ఆ డబ్బుల్ని వాళ్ళ జీవనోపాధికి వాడుకోవచ్చు. సో ఇది కూడా ఒక అవకాశం ఉంది, అది కూడా మనం ప్రారంభిస్తున్నాం. సో దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైంది. అండ్ ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇది వర్షాకాలం మొదలైంది. సో మనకి ఎక్కువగా జ్వరాలు అవి వచ్చే టైం, మలేరియా, డెంగ్యూ ఇలాంటివి ఎక్కువగా దోమల వల్ల ఎక్కువగా మనకి రోగాలు వస్తాయి. సో సాధ్యమైనంత వరకు మనం డబ్బులు కొంచెం దోమతెర కొనుక్కొని, అంటే మేము కూడా ట్రై చేస్తున్నాం దోమతెరలు ఇవ్వడానికి. సో ఒకవేళ మనం ఏంటంటే దోమలు కుట్టుకోకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటికి మెష్ మెష్ డోర్స్ వేసుకోవడం కానీ, దోమతెరలో పడుకోవడం కానీ. సో మలేరియా వస్తే చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి అది. సో మనం ఇబ్బంది పడకుండా ఉండాలి కాబట్టి అందరూ దయచేసి ఆ, ఊర్లో శానిటేషన్.